అలనాడు హీరోయిన్గా కుర్రకారు మనసులు దోచుకున్న జయసుధ గారు ఇప్పుడు అమ్మగా, పెద్దమ్మగా, అమ్మమ్మగా, నానమ్మగా మారి సహజ నటిగా తెరపై అలరిస్తూనే ఉన్నారు. సుమారుగా యాభై ఏళ్లుగా వెండితెరపై తన అభిమానులను అలరిస్తూనే ఉన్నారు. జయసుధ గారు అద్భుతంగా నటించగల గొప్ప స్టార్ హీరోయిన్. అందుకే ఆమె మాత్రమే సహజ నటి అవ్వగలిగింది. బాలనటిగా గ్లామర్ ప్రపంచంలో కాలు మోపిన జయసుధ గారు హీరోయిన్గా అన్ని విధాల పాత్రల్ని అవలీలగా చేశారు. నటన ఆమె ప్రధానమైన బలమైనప్పటికీ కమర్షియల్, గ్లామర్ రోల్స్కి కూడా జయసుధ గారు ఎన్నోసార్లు వన్నె తెచ్చారు. ఈ క్రమంలో ఆమె సౌత్ ఇండియాలోని స్టార్ హీరోలకు ధీటుగా అభిమానులను సొంతం చేసుకున్నారు. మూడు వందల యాభైకి పైగా చిత్రాలు నటించిన ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో కమల్ హాసన్ గారిపై తనపై వస్తున్న రూమర్స్ గురించి స్పందించారు. కమల్తో జయసుధ పెళ్ళంటూ అప్పట్లో జరిగిన ప్రచారంపై రియాక్ట్ అయ్యారు. ముందుగా ఆ ప్రశ్న ఎదురైన వెంటనే ఆమె చాలా అసహనానికి లోనయ్యారు. ప్రశ్న అడిగిన వ్యక్తితో చాలా ఏళ్లుగా పరిచయం ఉంది కాబట్టి ఏమనలేక వదిలేస్తున్నానంటూనే ఎంతో హుందాగా సమాధానం చెప్పారు. ఇప్పుడు కమల్తో పెళ్లి విషయం అవసరమా? చాలా మంది పాత సంగతులను ఇప్పుడు అడుగుతున్నారేంటి? ఆ రోజుల్లో బాలచందర్ గారు తీసిన చాలా సినిమాల్లో కమల్తో పాటుగా నేను నటించాను. ఆ సినిమాలకు సంబంధించిన పలు పాటలను స్టేజ్పై ఇద్దరము పాడేవారం. వాస్తవంగా కమల్ మంచి సింగర్. ఆయనతో పాటు నేను కూడా పాటలు పాడేదాన్ని. ఆ సమయంలో మా పేరు బాగుందని అందరూ అనేవారు. అందువల్ల మేము జంటగా ఉంటే బాగుంటుందని కొంతమంది అనుకుని ఉండొచ్చు. ఈ విషయంపై అప్పట్లో కొన్ని తమిళ పేపర్లు చాలా చండాలంగా రాశారు. మేమిద్దరం ప్రేమికులమని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని పత్రికల వాళ్ళు ఏదో ఒకటి రాశారు. వాస్తవంగా చెప్పాలంటే మేము మంచి స్నేహితులం, ఇప్పటికీ అప్పటికి కూడా. మా మధ్య అలాంటి ఆలోచనలు ఎప్పుడూ రాలేదు. కానీ తప్పుడు ప్రచారం జరిగింది. వాస్తవంగా ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారని చాలా మంది హీరోయిన్లు ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదు. నేను గొప్ప నటిని అంటున్నందుకు సంతోషమే, కానీ ఇలాంటి తిరకాసు ప్రశ్నలు అడిగితే మాత్రం సమాధానం చెప్పనని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తితో తన అసహనాన్ని వ్యక్తం చేశారు జయసుధ గారు.